Vedants Wellness Center, where food become your medicine. Call 905 9444 664.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
శుభాశీస్సులు. దివ్య విశ్వ శక్తి అందరికీ పొందాలని, అందరికీ ఉండాలని, వారి వారి పెంపొందించడానికి మేము ఉపకరం కావాలని నా ఆశీస్సులు.
Thank you అండి, thank you. అయితే మనకు హోలీ రాబోతోంది. అసలు హోలీ ఎందుకు జరుపుకోవాలి? హోలీ అనగానే రంగులతో జరుపుకునే ఒక పండగగా మనం జరుపుకుంటూ ఉంటాం.
అమ్మ.
ఏంటి దాని వెనకాల ఆంతర్యం ఏముంది? ఆ రోజు మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో తెలియజేయండి.
హోలీ అనేటువంటిది సత్యయుగంలోంచి ఉంది. మనకు ఉండే ఆధారాల ప్రకారం సత్యయుగము, కొంతమంది కృతయుగం కూడా అంటారు. అయితే కొన్ని అవతారాలు వచ్చాయి ఆ టైంలో. ఆ అవతారాల్లో లక్ష్మీ నారసింహస్వామి, హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు ఆ టైం. ఆ సందర్భంలో వారు హిరణ్యకశిపుడు మరి నారాయణ మంత్రాన్ని ఉచ్చరించకూడదు అంటే ఆయన ద్వేషి కదా, నారాయణ ద్వేషి. కొడుకేమో మరి నారాయణ భక్తుడు, మహాభక్తుడు, నారాయణీయం అంతే.
భక్తుడు,
అయితే ఒకానొక సందర్భంలో చక్కగా శిక్షలు అమలు చేసే సందర్భంలో ప్రహ్లాదుణ్ణి ఆ మంటల్లో వేద్దాం, శిక్ష చేద్దామని ఆ మంటలు అది ఏర్పాటు చేస్తాడు. ఆయనేమో నారాయణ నారాయణ అనుకుంటున్నాడు. ఆయనకేమి ఇంత కూడా ఇబ్బంది కలగల, అంటే రక్షకుడు, జగత్ రక్షకుడు ఉన్నాడు కదా, ఆయన చూసుకుంటున్నాడు.
అవును.
ఈ కొన్ని ఆధారాల ప్రకారం హిరణ్యకశిపుడికి కోడలని, హిరణ్యకశిపుడికి చెల్లాయి అని, తోడబుట్టినదని చెప్తూ ఉంటారు. ఏమిటి అంటే హోలికాదేవి, హోలీ అనే పేరు అలా వచ్చింది.
వచ్చింది.
అందుకు నేను మీకు అది చెప్పాల్సి వచ్చింది. హోలిక అనే అమ్మాయి, ఆ హోలికా దేవి అని కూడా కొంతమంది ప్రొనౌన్స్ చేస్తారు.
ఓకే.
హిరణ్యకశిపుడికి ఆ సంబంధం అన్నమాట.
ఆహా.
ఆవిడ హోలీలో కాల్చడం, కాలడం ఇవి చేసినా ఆవిడికి ఏమీ కూడా అంటకుండా ఆవిడ ఉంటుంది స్వచ్ఛంగానే.
హ్మ్. హ్మ్. ఆహా!
అది ఒక సందర్భంలో ఆవిడ్ని హోలిక తల్లిని ప్రస్తావన వచ్చింది.
హ్మ్.
ఇంకా డీటెయిల్స్ ఉన్నాయి, దాని గురించి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఎపిసోడ్ చేద్దాం, పుట్టు పూర్వోత్తరాలతో సహా.
తప్పక.
ఈ హోలీకి జస్ట్ ఆ నేమ్ వరకే తీసుకుంటున్నాము.
హ్మ్. హ్మ్.
ఎవరెవరు ఎలాగ వారు స్పందించి ఈ యొక్క పదాలు క్యారీ అవుతున్నాయో కూడా చెప్పాను.
అవును.
ఆ హోలీ అప్పటి నుంచి వచ్చినట్టుగా మనకి ఆధారాలు ఉన్నాయి. తర్వాత సృష్టిలో విశేషమైనటువంటి కలర్ థెరపీ అని ఒకటి ఉన్నది.
హ్మ్.
మనం ఇప్పుడు కలర్స్ వాడుకునేటువంటిది ఆ దాంతో కూడా చికిత్సా విధానము కలర్ థెరపీ.
ఆ!
అందులో రెయిన్బో కలర్స్, అన్ని కలర్స్, 7 కలర్స్ మీకు తెలిసినవే, పసుపు, తెలుపు, నలుపు, మిల్కీ వైట్, ఇవన్నీను, బ్లూ, రెడ్, అవన్నీ కూడాను.
ఆ! అవును. హ్మ్. అవును.
అయితే ఆ రంగులతో తయారు చేసే రంగుల్ని అప్పట్లో మామూలుగా సంతోషంగా విజయతో తిరిగి వచ్చే రాజులకి సహితము ఎదుర్కోవడం, దాన్ని శోభాయాత్ర అంటారు.
హ్మ్.
ఆ అడుగు పెట్టంగానే పొలిమేరలోంచి ఆ రాజుగారిని స్వాగతిస్తూ ఆ బుక్కా గులాలు, ఈ రంగులు చల్లుకుంటూ ఆనంద హేళ హీ హోళీ కేళ అంటారు.
ఆ! హ్మ్. ఆహా!
అలా చేసుకునే ఆనందం అన్నమాట. అలా స్వాగతం చేసేసి తీసుకొచ్చేవారు.
హ్మ్.
దాని వెనకాల అర్థం ఏమిటంటే ఈ సప్త రంగులు ముఖ్యంగా బాడీకి అవసరము. సూర్యుడికి మళ్ళీ మూలం దివ్యశక్తే. మళ్ళీ ఈ 7 రకాల రంగులు, వర్ణాల రంగులతో చేసేటువంటి ఆ యొక్క లేపనాలు అలా చల్లుకోవడాలు, పూసుకోవడాలు చేయడం వల్ల బ్యూటిఫుల్గా స్కిన్ డిసీజెస్ పోతాయి.
హ్మ్. ఆ!
స్కిన్కి పట్టే కొన్ని డిసీజెస్ ఉంటాయి కదా, అలాంటివి కూడా తగ్గుతాయి.
అవునా? ఆహాహా! కానీ ఇప్పుడు అన్ని కెమికల్ రంగులు.
అంటే ఇప్పుడు నేను ఇప్పుడు గురించి నేను అనడం లేదు, ఎందుకంటే ఇవన్నీ all are involving chemicals, natural colours.
హ్మ్. హ్మ్. chemicals. హ్మ్.
I'm talking about natural colours.
హ్మ్.
అది ఇప్పుడు కాదు, సత్యయుగం ఆ టైము ఉన్నాయి, అప్పటి నుంచి ఉంది.
కృతయుగం. హ్మ్.
కాబట్టి ఇది సృష్టిలో ప్రకృతిలో మిళితమై కలిసిపోయినటువంటి పండగ.
హ్మ్.
ముఖ్యంగా ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి, ఆనందానికి ప్రతీక.
హ్మ్.
ఆనందించినప్పుడే ఇవన్నీ చల్లుకోవడాలు, పూసుకోవడాలు ఉంటాయి.
అవును.
నార్త్లో ఎక్కువగా దీన్ని, ఈ యొక్క ఉత్సవాన్ని, పండగని జరుపుకుంటారు.
హ్మ్.
సౌత్లో కూడా మొదట్లో ఇంత ఉండేది కాదు, ఇప్పుడు ఇక జరుపుకోవడం మొదలెట్టారు.
జరుపుకుంటున్నారు.
అయినా కూడా కంపేర్ చేస్తే నార్త్లో ఉండేంత ఊపు ఇక్కడ ఉండదు.
సౌత్‌లో ఉండదు.
సరే, ఇప్పుడు సెలబ్రిటీస్ వాళ్ళు కూడా చేసుకోవడం వల్ల కొంచెం దానికి హైప్ వచ్చింది.
వాస్తవం.
అయితే ఇది కలర్సు, న్యాచురల్ కలర్సు మనిషికి మనిషికి పూసుకోవడం వల్ల దానివల్ల లాభంతో కూడినటువంటి పండగ అని నా ఉద్దేశం. ఎలా లేపనం పూస్తున్నాం, స్కిన్ ప్రాబ్లమ్స్ పోతున్నాయి, స్కిన్ రేడియంట్ స్కిన్ తయారవుతోంది, గ్లో వస్తుంది ఫేస్లో.
అవును.
అలాంటి ఔషధ గుణాలు కలిగినటువంటి ఆ ప్రకృతి సిద్ధమైనటువంటి రంగులు.
రంగులు.
అందుకని అది కూడా మంచిదే, ఆనందించడం మంచిదే.
హ్మ్.
అలాగే రాధాకృష్ణులు కూడా హోలీ బ్రహ్మాండంగా ఆడేవారు ఆ గోకులంలో.
ఆ!
అదే ప్రపంచంలో చాలా గొప్ప పండగ. వాళ్ళ మూలాన ఎక్కువ పబ్లిసిటీ అయిపోయింది.
హ్మ్.
రాధాకృష్ణులు, కృష్ణస్వామి కృష్ణ లీలలో ఆ రాధాకృష్ణులు గోకులంలో చేసేటువంటి గోపికలతో ఆడుకునేటువంటి ఈ యొక్క హోలీ, ఆ కృష్ణ హేళి చాలా బాగుండేది హోలీ.
అందుకే నార్త్ వాళ్ళు ఎక్కువగా జరుపుతారనుకుంటా.
అబ్బా, అంత గొప్పగా మనం చేయలేం అక్కడ.
<chuckles>
ఇది హోలీలో ఇంకా కామదహనం కూడా ఉంటుంది.
హ్మ్.
కామదహనంలో ప్రత్యేకత కోరికల్ని దహించేసేటువంటిది. కామము దహనము అంటే కాల్చేసేసి స్మాష్ చేయడము, అంటే కోరికలు లేకుండా, ఇది దుష్ట కోరికలు లేకుండా, మంచివి కాదు, మంచివిని పెంపొందించాలి, మంచి యూస్ఫుల్ మానవులకి, ప్రపంచానికి, సంఘానికి.
హ్మ్. ఓకే. ఓకే. అంటే స్వార్థంతో కూడి ఉన్న కోరికలు లేకుండా. హ్మ్. ఆ!
అందుకని కామదహనం కూడా ఓ రోజు ముందుంటుంది, తర్వాత హోళీ పండగ ఉంటుంది, అందరూ ఆనందిస్తారు, అంతా బాగుంటుంది.
హ్మ్.
చాలా ఈ శతాబ్దాలు తర్వాత 4, 5 ఇలా కాళిదాసు టైంలో చంద్రగుప్త మౌర్యులు కూడా ఎంతో బాగా జరుపుకున్నట్టు చరిత్ర చెప్తోంది.
హ్మ్.
కృష్ణుడిది ఆల్రెడీ చెప్పాం.
అవును.
అలాగే ఇంతనికెళ్తే సత్యయుగం, ఎన్ని యుగాల్లోంచి వెళ్ళినా కూడా ఇది ఇంకా మున్ముందు కూడా సాగాలి.
హోలీకా గురించి. అవును.
ఆరోగ్యరీత్యా, ఆనందరీత్యా ఈ యొక్క హోలీ పండగ శుభ మధురంగాను శుభకరంగాను ఇతరులకి ఆనందింపజేయడానికి మంచి పండగ. హెల్త్ వైజ్గా ఇది ఆరోగ్యమైన పండగ అని నా ఉద్దేశం.
అవును.
కల్తీ లేని రంగులు, కల్తీలో కూడుకున్న కెమికల్స్లో కూడుకున్న దానివల్ల హామ్ అవుతుంది మనకి.
అవును.
కళ్ళు కూడా కొంతమందికి పోయిన దాఖలాలు ఉన్నాయి.
ఉన్నాయి.
ఇక వాళ్ళు ఏం చేస్తారో పూసేవాళ్ళు ఆనందంతో, కొంతమంది భంగు దాగి చేస్తూ ఉంటారు రకరకాలుగా.
అవును. హ్మ్.
అలాంటివి చేయకుండా, మత్తు పదార్థాలు వాడకుండా గనక సంతోషంగా జరుపుకుంటే ఈ పండగ చాలా సంతోషంగా మహా ఉత్సవంగా తయారవుతుంది.
అవును.
ఆనందించండి, ఆస్వాదించండి. హోలీని మీరు ఆ హోలిక దేవిని కూడా గుర్తుపెట్టుకోండి. ఈ పేరు ఆవిడ మీదే వచ్చింది ఈ పండగ.
<chuckles> తెలీదు.
చాలామందికి తెలియదనేమో అని అనుకుంటున్నాను నేను, చరిత్రలో ఉన్నది.
అవును. హ్మ్. హ్మ్.
సో అందరూ రంగుల పండుగని, రంగుల కలల్ని సాకారం చేసుకోవాలని నా ఆశీస్సులు.
ధన్యవాదాలండి.